అండి, హలో, నమస్తే అందరికీ. దివ్యాంగులు వాళ్ళు నెల నెలా పింఛన్ల కోసం పాకులాడుతున్నారని అందరూ అనుకుంటారు. బట్ వాళ్ళు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చూడండి. వాళ్ళకు వస్తున్నటువంటి ఆ పింఛన్లోనే ఎంతోమంది వాళ్ళకి సేవలు అందిస్తూ ఉన్నారు, సేవ చేస్తున్నారు వాళ్ళు. ఉదాహరణకి నంద్యాలకు సంబంధించి ఐఎంఏ కార్యదర్శిగా ఎన్నికైనటువంటి మహమ్మద్ రఫీ గారికి Disable Rights Welfare Association AP వాళ్ళ ఆధ్వర్యంలో వ్యవస్థాపకుల అధ్యక్షులు డిపి మస్తాన్ వలీ కావచ్చు, లేదంటే వాళ్ళందరూ కూడా మిగిలిన వాళ్ళు ఆయన శాలువాతో కప్పి సన్మానం చేయడం జరిగింది. ఈ సన్మానంలో ఉపాధ్యక్షులు కిరణ్ కుమార్ గారు, డిజేబుల్ ఎంప్లాయ్, సో వీళ్ళందరూ కూడా ఆయనకి ఘనంగా సన్మానం చేయడం జరిగింది. అదే సందర్భంలోనే అంటే ఇట్లా పళ్ళు ఇవన్నీ కూడా కూర ఇట్లా ఫ్రూట్స్ అన్నీ కూడా అక్కడ మిగిలిన వాళ్ళకి అందరూ కూడా పంపిణీ చేయడం జరిగింది. వీళ్ళు స్వచ్ఛందంగా ఎన్నో రకాల కార్యక్రమాలు జరుపుతూ ఉంటారు. ఉదాహరణకి పేదలకు సంబంధించిన ప్రాంతాల్లో కూడా హాస్టల్స్ లేదంటే అలాంటి ప్రాంతాల్లో కూడా వెళ్ళి గతంలో కూడా ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ కూడా అక్కడ ఉన్న వారికి కూరగాయలు కానీ, పండ్లు, ఇట్లా అవసరమైన పుస్తకాలు, లేదంటే అవసరమైనటువంటి చిన్నపిల్లలకి వాళ్ళకందరికీ కూడా ఇలాంటి వారు సప్లై చేస్తూ ఉంటారు. బట్ మనం ఒకవైపే చూస్తాం, అంటే వాళ్ళు నెల నెలా పింఛన్ల కోసం పోరాడుతున్నారు, పింఛన్ల కోసం కష్టపడుతున్నారు, పింఛన్ల కోసం ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు అనుకుంటారు. కానీ ఆ పింఛన్లతో వచ్చేటటువంటి డబ్బుతోనే వాళ్ళ ఇల్లు పోషించుకుంటూ, వాళ్ళ కుటుంబ సభ్యులను పోషించుకుంటూ ఇలా మానవతా దృక్పథంతో ఎంతోమందికి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అందువల్లనే ఆ అధికారికి కూడా వీళ్ళందరూ కూడా వాళ్ళకు కూడా ఆయన దగ్గరుండి సన్మానం చేయడం జరిగింది.
ఫీజు లేకుండా మాకు కార్డులు ఇచ్చేవారు. కాబట్టి ఇప్పుడు నూతనంగా ఎన్నికైన మా మహమ్మద్ రఫీ సార్ గారికి మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. మాకు ఇప్పుడే కాదు, గత కొంతకాలం కూడా వికలాంగులకు ఫీజులు అయితేనేమి, అదేవిధంగా ఆరిఫాబాను మేడం గారు కూడా మాకు దివ్యాంగులకు అయినా మాకు సబ్సిడీగా మాకు కొంచెం చూసి తీసుకుని ఆపరేషన్లు కావచ్చు, మేము సార్ కాడ చాలా చేయించినాము. ఇలాగే మాకు తమ వంతుగా సేవలు అందించాలని కూడా మేము ఆయనను సవినయంగా కోరుతున్నాము. Thank you sir.
ఈ చిరు సన్మానం కాదు, ఇది పెద్ద సన్మానమే. మీరు అంత దూరం నుంచి వచ్చి ఆయన ఆళ్ళగడ్డ తర్వాత వేరే వేరే ఊర్ల నుంచి వచ్చి చేయడం అనేది చిన్న సంగతి కాదు. చాలా ధన్యవాదాలు మీకు అందరికీ. మనకు ఆల్రెడీ వికలాంగులకి మన ఐఎంఏ తరపున చేస్తూ ఉన్నాము. బట్ మన జిల్లా అధ్యక్షులు తర్వాత ఐఎంఏ కోర్ కమిటీ వాళ్ళతో అందరితో మాట్లాడి వీళ్ళకి మనం ఇంకా ఏమన్నా చేయగలిగితే తప్పకుండా మా మనస్ఫూర్తిగా చేయడానికే 100% ట్రై చేస్తాము. ఈ సన్మానం చేసినందుకు చాలా ధన్యవాదాలు.